ప్రభుత్వం పేదలకు పంపిణీ చేస్తున్న రేషన్ బియ్యం పక్కదారి పడుతోంది పేదల వద్ద నుంచి బియ్యాన్ని అక్రమంగా సేకరించి రేషన్ మాఫియా సొమ్ము చేసుకుంటున్నారు గ్రామాలలో పేదల వద్ద నుంచి పది రూపాయలకు సేకరించి రీసైక్లింగ్ చేసి అరవై రూపాయలకు అమ్మి జోబీలు నింపుకుంటున్నారు ఇలా అక్రమంగా రేషన్ బియ్యాన్ని తరలిస్తున్న అశోక్ లేలాండ్ వాహనాన్ని బుచ్చరెడ్డిపాలెం టోల్ ప్లాజా వద్ద సమాచారం మేరకు సివిల్ సప్లైస్ డిటి రెవెన్యూ అధికారులు పట్టుకుని స్థానిక పోలీస్ స్టేషన్ కు తరలించారు వాహనంలో రెండు వేల ఏడు వందల కేజీలంటే సుమారు రెండున్నర టన్నులు తరలిస్తున్నట్లు గుర్తించామని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు శ్రీనివాసం రెడ్డి తెలిపారు